హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరి కొత్త బిల్డింగ్తో మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఆ బిల్డింగ్ ఏంటి, ఎక్కడ అనేది వివరాలు చెప్తాను, మీరు చూడండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. నూట ముప్పై గజాలు, double bedroom, hall, kitchen, complete work అండి. ఓన్లీ కబోర్డ్ వర్క్ తప్ప మిగిలిన వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. కబోర్డ్ వర్క్లు అయితే మీరు చేయించుకోవాలి. రెండు బెడ్రూమ్లో రెండు వాష్ ఏరియాస్ అయితే ప్రొవైడ్ చేశారు మనకి. ఇల్లు మొత్తం మీరు చెక్అవుట్ చేసుకోండి ఎలా ఉందో ఏంటో అనేది. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది హాల్లో టీవీ యూనిట్ అనమాట. Open kitchen, open kitchen and dining hall. చూస్తారు కదా, బిల్డింగ్ అయితే బాగుంది కదా. ఇది సెకండ్ వన్ బెడ్రూమ్. హౌస్ మొత్తం చూసారంటే మీకే అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ దేవుణ్ణి పెట్టుకునేందుకు ఒక కబోర్డ్ అయితే ప్రొవైడ్ చేశారండి. వాస్తు పరంగా మనకి hundred percent vastu, eighty percent bank loan available friends. Ceiling work చూసారా ఎంత బాగుందో కదా. డీసెంట్ కలర్స్, డీసెంట్ ఏరియా బాగుంటుంది. డిటిసిపి లేఅవుట్, నూట ముప్పై గజాలు, ఈస్ట్ ఫేసింగ్. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎవరికైనా హౌస్ నచ్చితే కనుక కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ మీకు చెప్తాను. ఓకేనా?
ఫ్రెండ్స్, హౌస్ నచ్చిందంటే వెంటనే పర్చేస్ చేసుకోవడానికి రెడీ అవ్వండి. దగ్గర దూరం అని అయితే ఆలోచించొద్దు. ఈ దగ్గరలో ఉన్న బిల్డింగ్ మీరు వద్దనుకుంటే మరికొంత దూరం పెరిగే అవకాశం తప్ప దగ్గర దొరికే అవకాశం లేదు. అలాగే లో బడ్జెట్లో చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే లో బడ్జెట్లో బిల్డింగ్లు కూడా లేవండి. ఏమైనా ఉంటే కనుక నేను వీడియో పెడతాను, చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ కూడా ఒక మంచి మంచి బిల్డింగ్ ఇవ్వాలని ఒక కాన్సెప్ట్ అంతే. ఓకేనా? బిల్డింగ్ నచ్చిందంటే మటుకు పోనివ్వకండి. మీరు అందరూ కూడా ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్, ప్రశాంతమైన వాతావరణము, స్వీట్ వాటరు, పొల్యూషన్ లేని ఏరియా. ఇంకేం కావాలి? రేట్ కూడా చెప్తున్నాను, యాభై ఐదు లక్షలండి, మాట్లాడుకోవచ్చు. అలానే ఎక్కువ బార్గెన్ అయితే ఏముండదు, లైట్గా ఉంటుంది, మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ వన్ బెడ్రూమ్ వచ్చి లెవెన్ బై ట్వెల్వ్ అండి. సెకండ్ బెడ్రూమ్ వచ్చి eleven and five ten and half measurement చెప్తున్నాను. హాల్ వచ్చి twenty three by twenty nine. Okay friends, thanks for watching. Bye bye.